రెడ్డి సార్ ఆయన మీరు వచ్చినారు కదా హైదరాబాద్ వచ్చినప్పుడు డీజీపీ దగ్గర పోయినారు, మన ధర్మారెడ్డి సార్ వాళ్ళందరూ తీసుకొని పోయినారు కదా, ఏమన్నారు ఆయన డీజీపీ గారు?
మేము అడిగినాం సార్, మాకు న్యాయం కావాలని, కాల్ డేటా కావాలి. ఆ రోజు ట్వంటీ నైన్త్ రోజు జరిగింది కదా, అది ఇన్ఫర్మేషన్ మొత్తం కావాలి. ఇంకా ముగ్గురిని అరెస్ట్ చేసారు, ఇంకా ముగ్గురు ఉన్నారు సార్, కావాలి సార్ అంటే సరేలేమ్మా మేము ఎంక్వైరీ చేసి కాల్ డేటా పెడతామని చెప్పారు.
అంతే ఉంది.
Further no further అంటే స్థానికంగా ఎంక్వైరీ చేస్తే ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా జరగడం.
అయితే ఒక్క మాట, ఇప్పుడు వాళ్ళు మాతోనే ఏం చెప్పారంటే తర్వాత మాట్లాడి ఇది రాజకీయం కాదు చెప్పి చెప్పుకొచ్చినారు. కానీ హర్షవర్ధన్ రెడ్డి గారు సార్ ఏం చెప్పినారంటే ఆడంతా పరంపో భూమి దాంతోనే జరిగింది ఇది, వాళ్ళ గవర్నమెంట్ రాగానే ఇంకా కొద్దిగా తెగించి చేసినారని. నేను అనేది ఏమంటే ఏదేమైనప్పటికీ మీకు జరగాల్సిన నష్టం జరిగింది పిల్లలకి. అందుకే నేను ఎందుకు వచ్చినాను ముఖ్యంగా అంటే, నేను హర్ష సారు, నిరంజన్ సారు, తర్వాత శ్రీనివాస్ గౌడ్ సార్ అందరం కూడా ఏమనుకున్నామంటే మీ కుటుంబానికి మేము అండగా నిలబడాలా, ఎందుకంటే ఆయన మా పార్టీకి పనిచేసినాడు, ఆయన ఎలక్షన్లో కూడా గట్టిగా పనిచేసినాడు. అందుకే ఇద్దరు పిల్లల పేరు మీద కొంత ఒక ఐదు లక్షల రూపాయలు మీకు పార్టీ తరఫున సాయం చేసి, దాంతోపాటు న్యాయ పోరాటం కూడా ఏదైతున్నదో చివరి దాకా సాగేదాకా, ఇంకా అది ఆయనకు న్యాయం జరిగేదాకా మేము ఉంటాము. హర్ష ఉంటాడు, నిరంజన్ అన్న ఉంటాడు, నేను ఉంటాను, కేసీఆర్ సార్ కూడా ఆరోగ్యం బాగాలేదు, ఆయన కూడా చెప్పమన్నాడు. పార్టీ మీకు అంతా అండగా ఉంటుంది, పిల్లలకు కూడా రేపు చదువుకు కానీ ఇంకో దానికి కానీ అన్నింటికి మేము అండగా ఉంటాం, ధైర్యంగా ఉండు. మీరు ఏం చదువుకున్నారు?
నేను P G sir, M Ed, master of social work.